హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So మళ్ళీ అయితే మీకు కొన్ని కొత్త కలెక్షన్ చూపించడానికి వీడియో చేశానండి. సో ఇక్కడ చూసారు కదా, ఈ వినాయకుడి స్టాచ్యూ అయితే చాలా బాగుందండి. ఒక స్పెషల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది షాప్లో నేను చూసినప్పుడు. ఇంకా ఇవైతే తులసం దగ్గర పెట్టే దీపాలు చిన్నవి కూడా అడుగుతుంటున్నారు కదా నన్ను, బాగా చిన్నవి అయితే ఇవేనండి. అయితే మనకి కుబేర దీపాలండి, మీకు తెలిసిందే ఆల్రెడీ చాలా సార్లు అయితే నేను వీడియోలో చూపిస్తానే ఉన్నాను. వీటిలో మనకి ప్లెయిన్వి కూడా ఉన్నాయి. మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళు ప్లెయిన్ చూస్ చేసుకోవచ్చు. మాకు డిజైన్ లుక్ కనిపించాలి అనుకున్న వాళ్ళు డిజైనింగ్వి తీసుకోవచ్చండి. సో ఇంకా ఇదిగోండి, డిజైన్ అన్నది ఇలా వస్తుంది అనమాట. మనకి కింద స్టాండ్ వచ్చే కూడా ఉంటాయండి కుబేర దీపాల్లో. ఆ కుబేర దీపాల్లో స్టాండ్ వచ్చే మోడల్ అయితే ఇదే. ఇంకా లోటస్తో వచ్చిన కలర్ పూల్ది రాగి ప్లస్ ఇత్తడి వచ్చింది. ఇది మనకి లాస్ట్ ఇయర్ నుంచి బాగా ఫ్లోటింగ్లో ఉన్నది. లక్ష్మీదేవి దగ్గర దీపం వెలిగించుకోవడానికి అందరూ బాగా యూస్ చేస్తున్నారు పక్కన చూపించే లోటస్ దాన్ని అయితే. సో ఇది కూడా మీరు చూసినట్టయితే ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట మనకి. అవన్నీ కూడా డిటాచబులేనండి, అటాచబుల్ ఏం కాదు. మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు అనమాట. సపరేట్గా వచ్చేస్తాయి ప్రతిదీ. ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే దీపాలు అది కూడా కొన్ని మోడల్స్ చూపించండి అంటున్నారు కదా, రెగ్యులర్గా ఉండేవి కాకుండా చూపిస్తున్నానండి. మనకి ఇప్పుడు కామాక్షి దీపం, అఖండ దీపాలు ఇవన్నీ యూజ్ చేస్తున్నాం కదా. సో కామాక్షి దీపం, గజలక్ష్మి దీపాలు తీసుకునే వాళ్ళకి శంకుచక్ర నామంతో ఇలా వచ్చింది తీసుకుంటే బెటర్ అండి నా ఉద్దేశం అయితే. ఎందుకంటే అన్నీ ఒక సెట్లా ఉంటాయి. ఇది కూడా మనకి శంకుచక్ర నామం వచ్చిందండి ఇక్కడైతే. అది ప్రీవియస్గా చూపించేది ఒక మోడల్ అయితే ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు ఇప్పటి వరకు మనకి లక్ష్మీదేవి విగ్రహాలే వచ్చినాయండి. అలా కాకుండా మనకు ఇప్పుడు వినాయకుడు కూడా వచ్చినాయి చూడండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. డిజైన్ కూడా ఫ్రంట్కి వచ్చిందండి. ఏమి జస్ట్ ఒక ప్రింట్ అయితే కాదు, మనకి డిజైనింగ్ కూడా వచ్చిందనమాట. సో మీరు ఇక్కడ చూస్తే అర్థమవుద్ది. ఇదైతే వినాయకుడి స్టాచ్యూ. సేమ్ ఇదే మోడల్లో మనకి లక్ష్మీదేవి విగ్రహంతో వచ్చింది కూడా ఉన్నాయండి. మనకి డిజైనింగ్ అది కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా ఇవి చూసినట్టయితే మీకు లాఫింగ్ బుద్ధ స్టాచ్యూస్ అండి. ఇక్కడ ఏనుగులు ఎక్కువ ఫినిషింగ్తో వచ్చి ఉన్నాయి. ఇది మంచి ఇదేంటి ఎస్ఎఫ్ బ్రాస్ గోల్డ్ లుకింగ్లో ఉన్న బ్రాస్ ఐటమ్ అండి అదైతే. సో ఇంకా దీపజ్యోతులు అంటూ ఉంటారు, వాటిలో కూడా మనకి వేరియస్ సైజెస్ ఉన్నాయండి. మనం ఇదేంటి మనం ఎక్కడ సెట్ చేసుకోవాలి దాన్ని బట్టి సైజ్ అన్నది తీసుకోవడం చాలా బెటర్. మీరు మెజర్మెంట్ అడిగితే నేను చెప్తాను అనమాట తీసుకునే ముందు. ఎందుకంటే కొంతమంది షోకేస్లో పెట్టుకోవాలనుకుంటారు, వాళ్ళ షోకేస్ హైట్కి తగ్గట్టు తీసుకోవడం చాలా బెటర్ అండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పరాలు అయితే నేను రెగ్యులర్గా పంపిస్తానే ఉంటున్నాను, రెగ్యులర్గా వీడియోస్లో చూస్తూనే ఉంటున్నారు మీరు. సో ఇక్కడ చూసినట్టయితే మీరు పెద్దవి కూడా వచ్చినాయండి మనకి. ఇంకొకటి అయితే కొంచెం పొడుగ్గా కోలగా కూడా ఉందన్నమాట.
ఐటెం కూడా చాలా బాగుందండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నా వీడియోస్ చూసి చాలామంది షాప్కి అయితే విజిట్ చేసి కూడా కొనుక్కుంటున్నారంట. నాకు చాలా హ్యాపీగా ఉందండి. అక్కడ షాప్కి నేను వెళ్ళినప్పుడే కొంతమంది చూసి నాతో మాట్లాడుతున్నారు, అప్పుడు నాకు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, నేను చెప్పాను కదా పొడవది కూడా ఉందని, అదే అనమాట పొడవది. ఇంకొక లేటెస్ట్ మోడల్ బౌల్స్ ఏంటంటే అవేనండి, ప్లెయిన్గా వచ్చున్నాయి. ఇవైతే మనకు తెలిసిందే, జ్యువెలరీ అది పెట్టుకునే బాక్స్ అనమాట. మనకి వీటిల్లో వేరే సైజెస్ కూడా ఉన్నాయండి. ఎన్ని సైజు ఉన్నాయో ఇక్కడ మీరే చూడొచ్చు. ఇక్కడ చూసినట్టయితే మనకి గిఫ్ట్ ఐటెం ఇవ్వడానికి బాగుంటుందండి. ఇదైతే గిఫ్ట్ ఐటెం ఎప్పుడైనా మనం ఎక్కువలో ఇవ్వాలి అనుకుంటే మన బడ్జెట్లో చూసుకుని ఈ ఐటెం అయితే చాలా బాగుంటుందని నేను చెప్తాను. ఇదైతే కంచు సెట్ అండి. ఈ కంచు సెట్ చూసినట్టయితే మీరు ఒక గ్లాస్, ఒక పెద్ద బౌలు, చిన్న బౌల్స్ రెండు, ఒక స్పూను వచ్చింది చూడండి. తాళి సెట్ అంటారు కదా, అలా అన్నమాట. ఇదైతే సెట్ మీరు చూసినట్టయితే ఇక్కడ అర్థమవుద్ది ఏమేమి ఉన్నాయి ఏంటి అని. ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ ఏంటి అంటే మనకి కాలువలో తామరాకులు వచ్చినట్టుందండి. వాటి మీద విగ్రహాలు ఇలా సెట్ చేశారంతే. మనకి విగ్రహాలు ఏం కావాలంటే అవి సెట్ చేసుకోవచ్చు. ఊరికే షాప్ వాళ్ళు అయితే ఆ విగ్రహాలు సెట్ చేశారండి. ఇక్కడ చూసినట్టయితే మనకి వీటిలో వినాయకుడు వచ్చింది, లక్ష్మీదేవి వచ్చింది, మళ్ళీ బుద్ధుడి స్టాచ్యూ అండి. ఇది సపరేట్గా కూడా వచ్చేస్తుంది అనమాట. ఉర్లి దేవుడి దగ్గర పువ్వులు పెట్టి పెట్టాలి అని కొంతమంది ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇదైతే ఎక్కువగా షాప్స్ ఉన్న వాళ్ళకి, పెద్ద పెద్ద టేబుల్స్ ఉన్నప్పుడు వాళ్ళు దేవుడి విగ్రహాలు పెట్టుకోవాలనుకుంటారు, వాళ్ళకి బాగా యూజ్ అవుద్దండి కార్నర్స్లో ప్లేస్ చేసుకునే వాళ్ళకి. ఇంకా బిందెలండి. ఈ బిందెలు అయితే మీరు చూసినట్టయితే అర్థమవుద్ది. ప్రీవియస్ వీడియోలో అయితే నేను రాగి బిందెలు చూపించాను కదా మీకు, ఇత్తడి బిందెలు అయితే ఇలా ఉన్నాయండి. ఇదైతే ఒక వాల్ హ్యాంగింగ్ మోడల్ అనమాట. చాలా మోడల్గా వచ్చిన వాల్ హ్యాంగింగ్ ఐటమ్ ఇది మనకి. ఇదైతే వినాయకుడు వచ్చిందండి మనకి. సో ఇక్కడ డిజైనింగ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. మొత్తం మీరే చూడొచ్చు డీటెయిల్గా ఎలా ఉంది ఏంటి అనేది పిక్చర్ అయితే. ఇంకా శంకు చక్ర నామంతో వచ్చిన ఇదేంటి వెంకటేశ్వర స్వామి ఐడిల్ అండి. ఐడిల్లో పెద్దది వచ్చింది, చిన్నది వచ్చింది అన్నాను కదా నేను, చిన్నదైతే ఇదేనండి.
ఇక్కడ చూసినట్టయితే మనం రైస్ కుక్ చేసుకోవడానికి, బిర్యానీ చేసుకోవడానికి వీటికి యూస్ చేసుకునే ఒక డిష్ అని చెప్పొచ్చండి. ఇంకా రాగి పాట్స్ అవి కూడా మనకి చాలానే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఇక్కడ చూసినట్టయితే మీరు దీపజ్యోతులు, పీటలు కూడా మనకి వేరియస్ సైజెస్లో ఉన్నాయండి. మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే మనం ప్రత్యేకంగా వాళ్ళకి హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా అది.
ఇంకా స్టాచ్యూస్లో కూడా 1 ఫీట్ నుంచి స్టార్ట్ అవి, పెద్ద సైజు నుంచి స్టార్ట్ అవి ఒక 2 ఫీట్ వరకు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ స్టూల్స్ అవి మీరు చూసినట్టయితే మనకి డిఫరెంట్ షేప్స్లో వచ్చిన స్టూల్స్ కూడా ఉన్నాయి. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలానే మోడల్స్ అప్డేట్ చేస్తూ వచ్చాను. సో ఒకసారి ఏదైనా ఐటెం తీసుకోవాలి అంటే ఒకసారి నా వీడియోస్ అన్నిటిని చెక్ చేస్తే మీకు మంచి ఐడియా వస్తుందండి, ఫలానా ప్లేస్లో ఇవి దొరుకుతాయా అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ప్రత్యేకంగా ఏ షాప్ చెప్పండి అని అంటున్నారు కదా. ఏ షాపు అంటే నేను అన్ని షాప్స్ కలిపి తీస్తానండి. జనరల్గా నేను ఆ ఊరు విజిట్ చేసాను అంటే అన్నీ కలిపి ఒకసారే తీసేస్తాను. నాకు మంచి ఐటెం కనిపించాలంతే నేనైతే వెంటనే ఫోన్ తీసి షూట్ చేస్తానే ఉంటాను అనమాట. పర్టికులర్గా ఏ షాపు అంటే నేను చెప్పడానికి వీడియోలో అవ్వదండి, ఎందుకంటే మీకు కొత్త ఐటెం చూపించాలి అన్న ఉద్దేశంతో చూపిస్తాను అనమాట నేను అంతే. వెళ్ళి ఈజీగా ఇక్కడ పలానా ఐటమ్స్ అన్నీ ఉంటాయి అని కొనుక్కోగలిగిన వాళ్ళు కొనుక్కుంటారు, లేదు కుదిరిన వాళ్ళు ఆన్లైన్లో నా ద్వారా పర్చేస్ చేసుకుంటారని మాత్రమే నేను డిస్ప్లే చేస్తాను అనమాట ఇక్కడ ఐటమ్స్ అన్నిటిని. ఇంకా రెగ్యులర్గా మీరు నన్ను అయితే మీ దగ్గర నుంచి అయితే నాకు సపోర్ట్ బాగుందండి, దానికైతే thank you very much అనమాట. మీరు ఇలా సపోర్ట్ చేయడం వల్లే నేను ఇంకా కూడా నాకు ఇంట్రెస్ట్ వచ్చి మంచి మంచి వీడియోస్ చూపిస్తున్నాను, మంచి మంచి కలెక్షన్స్ చూపిస్తున్నాను. వాటిల్లో ఆ ఐటమ్స్ అన్నిటినీ మళ్ళీ మీ అందరికీ కూడా నేను పంపిస్తున్నానండి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇదైతే మనకి బ్రాస్లా అనిపించే ఒక వైట్ మెటల్ అండి. షైనింగ్ అయితే ఎప్పటికీ పోవన్నమాట ఈ ఐటమ్స్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. సో ఈ ఐటమ్స్ అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కోపర్లో కూడా మనకి వాటర్ బాటిల్స్ ఏ మోడల్ వచ్చినాయో చూడండి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇంకా కొన్ని బిందెలు, ఇవన్నీ మ్యారేజ్ టైంలో యూజ్ చేయడానికి బాగా యూస్ అవుతాయండి ఈ ఐటమ్స్ అన్నీ కూడా. ఇంకా ఇక్కడ చూస్తే మీరు ఒక తాబేలు కనిపిస్తుంది మీకు ఇప్పుడు. ఆ తాబేలు మీద వినాయకుడు వచ్చిందండి. అది కంప్లీట్గా అయితే మన అదేంటి అరిచెయ్యి అంత వచ్చింది, హెడ్ టైల్తో మొత్తం కలిపి తాబేలండి. మరీ అంత చిన్నది కాదు, అంత పెద్దది కాదు. మనం ఇంట్లో పెట్టుకోవడానికి ఏంటి, షాప్స్లో టేబుల్ మీద పెట్టుకోవడానికి ఏంటి, చాలా బాగుండే ఐటమ్ అండి. ఇదైతే మనకి మంచి ఫినిషింగ్ వచ్చిన బ్రాస్ ఐటెంలో వచ్చిందండి ఇది చూస్తే మీరు. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మనకి రాగి వాటిల్లో కూడా ఒక మోడల్ బౌల్స్ అని, ప్రసాదం బౌల్స్ అని, పంచపాత్రలు అని ఎలా అయినా అనుకోవచ్చండి. సో ఇక్కడ కనిపించినట్టయితే మీకు ఎలా ఉన్నాయో బౌల్ చూస్తున్నారు కదా. వీటిలో కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. ఒక 2 సైజెస్ అయితే నాకు కనిపించాయి అనమాట ఇక్కడ. కానీ ఐటమ్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ మీరు చూసినట్టయితే మనం రాగి ఈ కూజాలు, పాట్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి కదా వాటిలో అండి. ఇప్పుడు వాటర్ అందరూ కూడా రాగి వాటిలో వేసి ఒక తులసాకు వేసి ఏ రోజుకి ఆ రోజు పట్టుకుని తాగుతున్నారండి. అలా కూడా యూజ్ చేస్తున్నారనమాట.
మనం రాగి వాటిలో నుంచి తాగితే మంచిది అని చెప్పేసి. ఇత్తడివి అయితే మనం సారిలో పెడతామండి, ఇత్తడివి కూడా తాగొచ్చు, కానీ రాగి అయితే ఇంకా మంచిది వాటర్ అది తాగడానికి అని అంటారు నాకు తెలిసి అయితే. ఇంకా కుకింగ్ చేసుకోవడానికి పాల గిన్నెలు ఇవన్నీ అడుగుతున్నారు కదండి నన్ను ఎప్పుడు. సో నాకు ఇప్పటి వరకు అంత చూపించలేదన్నమాట నేను. సో ఈరోజు అయితే నాకు కుదిరింది చూపించడానికి. అక్కడ ఐటెం నాకు వెంటనే కనిపించింది, కనిపించగానే నేనైతే ఒక చిన్న క్లిప్ తీసానండి మీకోసం. ఇక్కడ బిందెలు అది కూడా చూసారు కదండి, బిందెలు అవి కూడా ఎన్ని మోడల్స్ ఉన్నాయి మనకి, పలక మోడల్ ఉన్నాయి, రౌండ్ మోడల్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఇవైతే గిఫ్ట్ ఐటమ్స్కి ఇవ్వడానికి బాగుండే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇంక ఇక్కడ చూసినట్టయితే ఉర్లీలు, గ్లాసులు, ఇంకా అగరబత్తి గుచ్చుకోవడానికి అయితే బౌల్స్ స్టాండ్ అండి. ఇంకా స్పెషల్గా ఏంటంటే ఈ వీడియోలో మీకు చెప్పాలనుకునేది మన ఓల్డ్ మోడల్ వచ్చేవన్నీ కూడా ఇప్పుడు వస్తున్నాయండి. ఓల్డ్ మోడల్ బకెట్స్ ఇవన్నీ కూడా చూడండి. మనకి ఎవరికన్నా కూడా కావాలి అంటే ఈ పాత ఐటెం కూడా అమ్ముతారంటండి. మంచిగా ఫినిషింగ్ చేయించి కొత్త ఐటెంలా ఇస్తారంట. చాలామందికి పాత ఐటమ్స్ తీసుకోవాలి, పాత వాటిని ప్రిఫర్ చేద్దాము అని ఉంది. నన్ను కూడా చాలామంది అడిగినప్పుడు అడిగారు కొన్ని ఐటమ్స్. సో ఐటమ్స్ అన్నీ మీరు ఇక్కడ చూస్తే, నేను ఇప్పుడైతే శాంపిల్కి కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నానండి. మనకి బిందెలు ఏంటి ఒక మోడల్లో ఉన్నాయి, బకెట్లు కూడా చూసారు కదా మీరు ఏ మోడల్లో వచ్చినాయో మనకి. ఇప్పుడైతే ఇంకా అసలు బకెట్లే రావట్లేదండి ఇత్తడిలో. ఇంకా ఇప్పుడు మళ్ళీ అంతా వస్తున్నాయి అన్నమాట, కొన్ని రోజులు ఆగిపోయినాయి రావడం. సో ఇక్కడ గంగాళాలు, గుండిగలు ఎన్ని ఉన్నాయో చూసారు కదండి. ఈ పాత ఐటమ్స్ అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ అదే మనకి లేటెస్ట్ కలెక్షన్ అవ్విందండి. వీటిని కూడా కొంతమంది అయితే ఇక్కడ క్యాన్ అని, బకెట్ అని కొన్ని మోడల్స్ కనిపిస్తున్నాయండి మీకు. సో ఆ మోడల్స్ అన్నిటినీ కూడా మనకి పాత ఐటమ్ అని కాదు కానీ ఏదైనా ఇత్తడే కాబట్టి అవన్నీ మంచి ఫినిషింగ్ వేయించి మళ్ళీ ఇస్తారంటండి. సో ఎవరికైనా కావాలి అంటే ఆ ఐటమ్ కూడా చూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఓల్డ్ కలెక్షన్ పెట్టుకుందాం చాలా మందికి ఉంది. ఇక్కడ చూసారు కదండి మీరు, ఇవి ఒక 2 లీటర్స్ 3 లీటర్స్ పడతాయండి. ఈ 2 లీటర్స్ పడుతుందండి అంతే. ఆ రాగిదైతే మటుకి ఆ పలక మోడల్ వచ్చిన రాగిది 3 లీటర్స్ పడుతుంది. ఇక్కడ బౌల్ అది చూసారు కదండి, మనకి డిఫరెంట్ మోడల్లో వచ్చింది. ప్రసాదం ఎక్కువగా చేసి పెడదాం దేవుడి దగ్గర, కొంతమందికి తక్కువ పెడితే మనసు తృప్తిగా అనిపించదండి. ఎక్కువగా చేసి పెడదాం బౌల్ అని దేవుడికి అనిపించినప్పుడు అలాంటి పెద్ద బౌల్ ప్రిఫర్ చేయడం చాలా బెటర్ అండి. ఆ పెద్ద బౌల్ ఇంకా గిఫ్ట్ ఐటమ్గా కూడా ఇవ్వచ్చు అనమాట. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు ఇదేంటి డోర్కి హ్యాంగ్ చేసుకునే ఐటమ్, ఈ బిందెలు అవి కూడా నేను చూపించాను కదండి మీకు ప్రీవియస్ వీడియోలో, అవి కూడా చూపించాను కదా. ఇక్కడ ఏనుగులు చూసినట్టయితే ఎంత డిజైనింగ్గా ఉందో చూడండి. ఏనుగు మీద ఏనుగు బొమ్మ వచ్చింది, అసలు భలే ఉన్నదండి ఏనుగులు. సో ఇంకా బౌల్స్ అవి కూడా మీకు ఎప్పుడు చూపిస్తానే ఉన్నాను. కంచు ప్లేట్లు చూపించాను. ఈ సెట్ అయితే మనకి సెట్లా వస్తుందని చెప్పాను. ఇదైతే మనకి ఈ కాలువలో ఇదేంటి తామర ఆకు, తామర పువ్వులు వచ్చి ఉన్నట్టు వచ్చింది. మీకు ఇది చూస్తేనే అర్థమవుద్ది ఇది ఎంత మోడల్గా ఉన్న షో పీసా ఏంటా అని చెప్పేసి.
సో ఇక్కడ పర్టికులర్గా మీరు చూస్తే కింద వాటర్ వేసి మనం ఫ్లవర్స్ వేసి పెట్టుకోవచ్చండి. పైన దేవుడి విగ్రహాలు ఉంటాయి. ఇంకా సాంబ్రాణి వేసి పెడతారు కదండి, ధూప్ స్టిక్స్ ఏంటి అవన్నీ కూడా వీటిలో వేసి పెడితే మంచి స్మెల్ అన్నది మనకి స్ప్రెడ్ అవుతుంది కదా. సో ఇక్కడ ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూస్తున్నారు కదా మీరు. అయితే చిన్నగా క్యూట్గా చాలా బాగున్నాయండి. సైజెస్ కూడా వచ్చాయన్నమాట మనకి. పలకొక మోడల్ అయితే ఇదొక మోడల్. ప్రీవియస్గా రెగ్యులర్గా అయితే నేను ఒక మోడల్ పంపిస్తూ ఉంటాను. ఆ మోడల్ అయితే మీకు వీడియోలో చాలాసార్లు డిస్ప్లే చేశానండి నేను. ఇదైతే మనం షోపీస్లా పెట్టుకోవచ్చు, ఇలా పంపించవచ్చు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి హంసలు సంథింగ్ అన్నమాట. ఇక్కడ మీకు నెమలి దీపాలు, చిలక దీపాలు, ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. మీరు ఇక్కడ చూస్తే ఎన్ని కలెక్షన్ ఉన్నాయా అని అనుకుంటారు. ఇంత కలెక్షన్ నాకే కాదండి, షాపోడికి కూడా కాస్ట్ తెలీదు. వాడు ఐటెం చూసుకుని దాని మీద కోడ్ చూసి వెయిట్ వేసి అప్పుడు ప్రైస్ చెప్తారండి. ఇంకా చూసినట్టు ప్రైస్ చెప్పాలంటే నేను ఎలా చెప్పగలను చెప్పండి. సో అందుకే నేను చెప్పట్లా, మీరు అడిగే కూడా నేను కొద్దిగా టైం తీసుకునే చెప్తాను. ఆల్రెడీ ప్రీవియస్గా పంపించిన ఐటెం అయితే డెఫినెట్గా చెప్పేస్తా. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అండి. మనకి కింద లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు, శంకు చక్రం వచ్చింది, మధ్యలో డైరెక్ట్గా ఇంకా వెంకటేశ్వర స్వామి విగ్రహమే వచ్చిందండి. అది చూసినట్టయితే మనం ఇంకా ఈ పక్కదైతే వెంకటేశ్వర స్వామి విగ్రహంతో వచ్చిన దీపం అండి. ఇవన్నీ కూడా అఖండ దీపాలు మనకి. ఎన్ని మోడల్స్ వచ్చాయో చూసారు కదండి. ఒక 1 వీక్ డిఫరెన్స్ వస్తే చాలు ఎన్ని లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే మనకు వచ్చేస్తుందండి అసలు. సో ఇక్కడ చూసినట్టయితే ఎప్పుడు చూసినా నేను వీడియో తీసినప్పుడు నాకు అంత అబ్జర్వేషన్ ఉండదు ఇది కొత్త కలెక్షన్ అని. తీసేసి ఇంటికి వచ్చి చూసి మీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అబ్జర్వ్ చేసుకుంటే నేను ఓ ఇంత ఎక్కువ కలెక్షన్ ఉన్నాయా, నేను కూడా ఇప్పటి వరకు చూడలేదు, అక్కడ చూసిన ఐడియా కూడా ఉండదన్నమాట నాకు. కొన్ని కొన్ని ఐటమ్ అయితే అంటే నేను ఒక ఫ్లోలో తీసి వెళ్ళిపోతాను కదా, అందుకోసమనండి. ఈ ఉర్లి అయితే ఒక మోడల్ ఉర్లి, కొంతమంది వీటిని ప్రిఫర్ చేస్తూ ఉంటారండి స్టోన్ వచ్చిన ఐటమ్ని, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఇదేంటి ఇక్కడ చూస్తే మీరు గిఫ్ట్ ఐటమ్ ఇవ్వడానికి ఏంటి. ఇంకా ఇదైతే పంచపాత్ర అండి. మొన్నటి వరకు నన్ను అడిగేవారు రాగిలోనే వస్తుందా ఇత్తడి రాదా అని. నేను కూడా ఎందుకబ్బా రాదు ఇత్తడి, నేను కూడా ఎవరి దగ్గర చూడలేదని అనుకున్నాను. బట్ అనుకున్నానో లేదో ప్రీవియస్ వీడియోలో చెప్పానో లేదో అంతే, మనకైతే ఇత్తడిలో కూడా అవైలబుల్గా వచ్చేసినాయండి పంచపాత్రలు. పంచపాత్ర లోపల స్పూను కూడా సపరేట్ సపరేట్గానే పర్చేస్ చేయాలండి. రాగి పంచపాత్ర వాటిలోకి మళ్ళీ స్పూను. సో ఇత్తడి పంచపాత్ర అయితే మనకి అవైలబుల్గా వచ్చినాయి. అన్నీ మా దగ్గర ఇత్తడి సెట్ ఉన్నాయి, పంచపాత్ర ఒకటే ఇత్తడి లేదు అని అనుకుంటున్నారా? సో అయితే వెంటనే మీరు కూడా పర్చేస్ చేసేయండి. కింద WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. సింపుల్గా మీరు కూడా ఆన్లైన్లో హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చండి. మీకు ఎలాంటి డౌటు లేదు, ప్యూర్ బ్రాస్ ఐటమే పంపిస్తాము. నేను చూపించే ఐటమే మీకు ఇంటికి వస్తుంది అనమాట. సో కొంతమందికి అదే డౌట్ కూడా వస్తుంది. ఆ డౌట్స్ అయితే ఏం లేదండి. ఈ గ్లాస్ అయితే చాలా బాగుంది మోడల్గా, షోకేస్లో చూడగానే తీసి నేను ఒక చిన్న క్లిప్ అయితే తీసానండి.
ఇంకా ఈ గ్లాస్ మనకి మళ్ళీ తర్వాత వెంటనే ఇదేంటి ఇది వస్తుంది కదండి ఫెస్టివల్, వినాయక చవితికి పాలవెల్లికి పువ్వులు. వినాయక చవితికి ఒకటే కాదండి, ఇప్పుడు పాలవెల్లి పెట్టేది మనం ఇంట్లో నోములు వ్రతాలు ఇవన్నీ చేసినప్పుడు కూడా పాలవెల్లి అయితే పెడుతున్నారంటండి. సో ఇంకా ఇక్కడ వాల్కి హ్యాంగ్ చేసే ఐటమ్స్ అండి ఇవన్నీ. అయితే స్లోగా చూస్తూ ఉంటే ఒక్కొక్కటి చాలా మంచి కలెక్షన్ అనమాట. మీకైతే డెఫినెట్గా కొన్ని ఐటమ్స్ నచ్చుతాయి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. సో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అన్ని మీరు మా ఛానల్ తరపు నుండి చూసారు కాబట్టి మీకు నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే చేయండి. అసలు మిస్ చేయకుండా, స్కిప్ అవ్వకుండా వీడియోని ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you very much అండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి. కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా ఐటమ్స్ అయితే వచ్చినాయండి మనకి. ఈజీగా మీరు ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసేయచ్చండి. ఇలాంటి ఐటమ్స్ ఏమి ఇదేంటి మీకు పంపిస్తామా లేదా ఇలాంటి డౌట్స్ అయితే అసలు ఏం వద్దండి. డెఫినెట్గా అయితే మీ ఇంటికి వచ్చేస్తే మీరు పే చేసిన ప్రతి రూపాయికి కూడా వాల్యూ ఉంటుందన్నమాట. మీకు అలాంటి డౌట్స్ అయితే అసలు అవసరం లేదండి. ఇక్కడ చూసినట్టయితే చిన్న చిన్నగా ప్రసాదాలు చేసి ప్రత్యేకంగా పూజలు చేసుకున్నప్పుడు దేవుడికి నైవేద్యం చేసి పెట్టుకోవడానికి యూజ్ అయ్యే బౌల్స్ కూడా చాలానే ఉన్నాయండి. ఇక్కడ చూస్తే మీరు మనకి రాధాకృష్ణులు విగ్రహం ఉయ్యాల్లో ఊగుతున్నట్టు బిందెలు, సార్లు పెట్టినప్పుడు బిందెలు ఇవన్నీ కూడా పంపుతూ ఉంటారు కదండి. ఆ ఐటమ్స్ అన్నీ కూడా మనకి అవైలబుల్గానే ఉన్నాయండి. సో ఎవరైనా ఏదైనా షాపింగ్ చేయాలి అని అనుకుంటే ఈజీగా అజ్రం వచ్చేసి షాపింగ్ చేసేయచ్చండి. ఎక్కడెక్కడికో వెళ్ళి షాపింగ్ చేయాలి అన్న ఆలోచన అయితే తీసేయచ్చు. లేదు మాకు అంత టైం లేదు అసలు అని అనుకుంటే ఈజీగా అయితే ఇంకొక ఆప్షన్ ఏంటంటే మా ఆన్లైన్ ద్వారా మీరు మా ఛానల్ తరపు నుంచి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసేయచ్చండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా షాప్కి వెళ్తే ఎలాగ అడుగుతారో అలానే అడగచ్చు. Thank you very much.